నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. తెలంగాణ రాజకీయాలు ఇప్పుడు హై వోల్టేజ్ను తలపిస్తూ ఉన్నాయి. విమర్శలు ప్రతి విమర్శలతో రాజకీయం రంజుగా మారింది. ఓవైపు Congress పార్టీ అధికార పార్టీగా, మరోవైపు బీఆర్ఎస్ పార్టీ ప్రతిపక్ష పార్టీగా విమర్శలు ప్రతి విమర్శలతో రాజకీయం ఒక్కసారిగా తెలంగాణలో వేడెక్కింది. ఎన్నికల నాడు ఏ విధంగా అయితే ఉందో అదే వాతావరణం ఇవాళ కనిపిస్తుంది. సో ఇప్పుడు Cm Revanth Reddy కౌంటర్ వేస్తే దానికి బీఆర్ఎస్ నుంచి వెంటనే కౌంటర్ అటాక్లు పేలుతున్నాయి. ఈ క్రమంలో Congress పార్టీ గేమ్ చేంజ్ చేసింది. వారి దూకుడుకు అడ్డుకట్ట వేసేందుకు మళ్లీ చేరికలను ప్రోత్సహిస్తోంది. ఇంతకీ పీసీసీ చీఫ్గా ఉన్నటువంటి మహేష్ కుమార్ గౌడ్ వ్యాఖ్యల పైన ఆంతర్యం ఏంటో కూడా ఒకసారి చూసే ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఆయన తరచూ చెప్తున్నాడు బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఎమ్మెల్యేలు మాతో టచ్లో ఉన్నారని. సో ఇప్పుడు బీఆర్ఎస్ దూకుడు కళ్ళెం వేసేందుకు Congress వ్యూహాత్మకంగా వ్యవహరిస్తుందని చర్చ జరుగుతుంది. ఆ పార్టీలో ఉండే బలమైనటువంటి సీనియర్ నేతలను పార్టీలో చేర్చుకునేందుకు గ్రౌండ్ వర్క్ ప్రిపేర్ చేసినట్టుగా తెలుస్తోంది. తెలంగాణలో జంపింగ్ సీజన్ షురూ అయిందనే కామెంట్స్కు బలం చేకూర్చేలాగా ఇవాళ బీఆర్ఎస్కు చెందినటువంటి మాజీ ఎంపీ ఎమ్మెల్యేలను మాజీ ఎమ్మెల్యేలను పార్టీలో చేర్చుకుంది Congress పార్టీ. బీఆర్ఎస్కు చెందినటువంటి కీలక నేతలు తమతో టచ్లో ఉన్నారంటూ నిత్యం పీసీసీ చీఫ్గా ఉన్నటువంటి మహేష్ కుమార్ గౌడ్ చేసినటువంటి వ్యాఖ్యలు ఇప్పుడు రాజకీయంగా మంటలను పుట్టిస్తున్నాయి. మాజీ ఎంపీ సోయం బాపురావు, మాజీ ఎమ్మెల్యే అత్రం సక్కు Congress పార్టీ తీర్థం పుచ్చుకోవడంతో బీఆర్ఎస్ పార్టీ ఒక్కసారిగా అలర్ట్ అయింది, ఉలిక్కిపడింది. అయితే హస్తం పార్టీతో టచ్లో ఉండేవారు ఎవరు అనే దానిపైన గురిపెట్టింది, వారితో మాట్లాడే ప్రయత్నం చేస్తోంది. గతంలో ఫిరాయింపులకు బ్రేక్ పడిన తర్వాత కాస్త ఊపిరి పీల్చుకున్నటువంటి గులాబీ పార్టీ ఇప్పుడు మళ్ళీ అప్రమత్తమైనట్టుగా తెలుస్తోంది. అయితే Congress పార్టీ ఒక్కసారిగా వ్యూహం మార్చి మరొకసారి చేరికలు తెరలేపిన తర్వాత బీఆర్ఎస్లో ఒక్కసారి కలవరపాటు స్టార్ట్ అయింది. గ్రేటర్ హైదరాబాద్ చెందినటువంటి పలువురు ఎమ్మెల్యేలు Congress పార్టీలో టచ్లో ఉన్నారనే ప్రచారం ఆ పార్టీలో జరుగుతోంది ప్రస్తుతం. సో ఇప్పుడు B R S party working president K T R అత్యంత సన్నిహితులతో పాటుగా నిత్యం Congress పార్టీపై దుమ్మెత్తి పోసేవారు కూడా పార్టీలో చేరబోతున్నారంటూ కూడా హస్తం నేతలు షాకింగ్ కామెంట్స్ చేస్తూ వస్తున్నారు. దీంతో గ్రేటర్ నుంచి ఎవరు అధికార పార్టీలోకి చేరబోతున్నారనే చర్చ ప్రస్తుతం రాజకీయ వర్గాల్లో హాట్ టాపిక్గా మారింది. సో ఇప్పుడు ఇద్దరు మాజీ మంత్రులు Congress పార్టీలో చేరేందుకు ఇప్పటికే చర్చలు పూర్తయ్యనే ప్రచారం గతంలో జరిగింది. ఇప్పుడు ఆ ప్రచారం మరొకసారి జోరందుకుంటోంది. ఇప్పటికే బీఆర్ఎస్ పార్టీ నుంచి గెలిచినటువంటి కడియం శ్రీహరి, దానం నాగేందర్, తెల్లం వెంకట్రావు, ప్రకాష్ గౌడ్, అరికపూడి గాంధీ, గూడెం మహిపాల్ రెడ్డి, సంజయ్ కుమార్, బండ్ల కృష్ణమోహన్ రెడ్డి ఇట్లా Congress పార్టీ గూటికి వాళ్ళందరూ కూడా చేరిపోయారు. సో ఇప్పుడు మరింత మంది ఎమ్మెల్యేల పార్టీని వీడతారన్న చర్చ గులాబీ పార్టీలో జోరుగా సాగుతోంది. దీనికి మహేష్ కుమార్ గౌడ్ కామెంట్స్ కొంత ఊతంగా మారుతోంది. మరి గులాబీ బల దళపతి దీన్ని ఏ విధంగా ఎదుర్కొంటారు, వాళ్ళని నిలువరించే ప్రయత్నం చేస్తారా, ఇంతకు ఎవరు పార్టీ మారతారనేది చర్చ. మీరు కూడా ఎవరు పార్టీ మారే అవకాశాలు ఉన్నాయో మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ సెక్షన్ తెలియజేయండి. For more videos please watch hashtag.